Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో దశ నియమాలపై వ్యాఖ్యానం, ఇందులో నాల్గవ నియమమును గురించి ఈ భాగంలో చదువుకుందాం. ప్రకృతితో సమానంగా ఉండే విధంగా నీ జీవితాన్ని నిష్కపటంగా నిరాడంబరంగా మార్చుకో. ఈ నియమంలోని అంశాన్ని వివరించడం కొంచెం కష్టమే. ప్రకృతి యొక్క సారమే నిరాడంబరత. ఆ పరబ్రహ్మములో అదృశ్య స్థితిలో ఉన్న దాని ప్రతిబింబం ఇది. పురోగతిని ఇది వృద్ధి చేస్తుంది. దీనిని ఆ పరతత్వం యొక్క సారంగా చక్కగా వర్ణించవచ్చు. వాస్తవానికి ఇది ప్రకృతి యొక్క జీవ పదార్థం. సాక్షాత్తు ఆ మూల కేంద్రమే అయిన ఈ బిందువు నుండే క్రియాశీలత మొదలవుతుంది. అటు పిమ్మట వచ్చేదంతా మాయాక్షేత్రంలోనికి వస్తుంది. అచట జనం ఎక్కువగా దీనికే బద్దులై ఉండి దానికి అనుగుణంగానే తమ కార్యకలాపాలను సాగిస్తారు. ఇంకో విధంగా చెప్పాలంటే రూపముల కూర్పునకు దారితీసింది ఇదే.
ఇది మానవునిలో కూడా పెంపొందడం కొనసాగుతూ చివరకు బలమైన గ్రంథుల నిర్మాణానికి దారితీసింది. ప్రత్యేకమైన సంకల్ప బలంతో తప్ప ఇప్పుడు ఆ గ్రంథులను తొలగించడం కష్టం. ఈ గ్రంథులలో చిక్కుకొని పోవడం చేత మనిషి ఉపరితలం వద్ద స్థౌల్యతను ప్రతిబింబించే రూపాన్ని దాల్చాడు. బాహ్య వాతావరణము, పరిసరాలు దీనిని ప్రభావితం చేసి చర్యలకు ప్రతిచర్యలకు గురిచేస్తాయి. అవి దానిని అధ్వాన స్థితి నుంచి మరింత అధ్వాన స్థితికి తెస్తాయి. సరళత్వం అందులోనే చిక్కుపడి పోయింది. ఇవన్నీ కలిసి ఉచ్చులాగా తయారవుతాయి. అది మనిషిని అందులో బంధించి ఉంచుతుంది. సృష్టికి పూర్వం ఉన్న పరిపూర్ణమైన ప్రశాంతత క్షోభ యొక్క ప్రభావం కారణంగా చెదిరిపోతుంది. అది రూపముల ఏర్పాటుకు దారితీసింది. సృష్టించబడినవన్నీ తమతో పాటుగా నిజమైన శక్తి యొక్క ప్రతిబింబాన్ని తీసుకువచ్చాయి గనుక వాటి చర్యలు కూడా క్షోభ ప్రభావం వల్ల చలనం గావించబడినట్టి బ్రహ్మాండ శక్తుల చర్యల లాగే ఉండేవి. ఆ విధంగా ఒక సాలెగూడు రూపొందినారంభించింది. దాని కూర్పులోని ప్రతి అణువు శక్తిని కలిగి ఉండి మూలస్థానానికి అది తిరిగి చేరుకునే సమయం వచ్చేంత వరకు అలా శక్తిని కలిగే ఉంటుంది. మనిషి సృష్టించబడినప్పుడు అతని స్థితి నిద్రాణమై ఉండేది. అతడు తన వెంట తెచ్చుకున్న నిద్రాణమైన మూల శక్తుల బయటికి వ్యక్తమవ్వలేదు. క్రమంగా అతడు పుణికిపుచ్చుకున్న శక్తులు వృద్ధి చెందసాగి ప్రాథమిక క్షోభను కలిగించనట్టి అదే మొట్టమొదటి ఆలోచన మనిషిలోనూ ఉండటం మూలాన దాని పరిణామానికి అనుగుణంగా అది వ్యక్తమవసాగింది. దివ్యత్వానికి సంబంధించిన చర్యలాంటి చర్యనే అది ప్రదర్శించసాగింది. కానీ భగవత్ సంకల్పం క్రింది వైపుగా నిర్దేశించబడి ఉండటం వలన మనిషి ఆలోచన ఒక విరుద్ధమైన ధోరణిని చేపట్టగా అతను తన స్వంత సృష్టిని నిర్మించసాగాడు.
వ్యతిరేక మార్గాన్ని చేపట్టాడు కాబట్టి అతడు చేపట్టిన కార్యాలన్నీ ప్రకృతి కార్యాలకు భిన్నంగా ఉండేవి. ఇది అతని వ్యక్తిగతమైన చిక్కులగూడు ఏర్పాటుకు దారితీసింది. అది పరిశుద్ధత విషయానికి వస్తే దైవ మానవ కార్యాలు రెండు ఇంచుమించు ఒకటే అయినా దైవికమైన పరిశుద్ధత కంటే భిన్నమైనది. దైవ సంకల్పం నిర్ణయించిన గడువు తీరగానే భగవంతుని సృష్టి వెనుదిరగడం జరిగింది. ఇక మానవుని సృష్టి అంటే అతను అల్లుకున్న గూడు వెనుదిరగడం అనేది వాటి ఏర్పాటుకై అతను సృష్టించిన ప్రకంపనాల బలాన్ని అతను నిర్వీర్యం చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మానవుడు సృష్టించిన ప్రకంపనాలు దైవం సృష్టించిన ప్రకంపనాలకు వ్యతిరేకమైనవి కనుక వాటి స్థూలాతి స్థూల రూపం మనిషి అస్తిత్వంలోకి దిగిరాగా దైవ ప్రకంపనాలు సూక్ష్మాతి సూక్ష్మమైనవి కావటం చేత వాటి మౌలిక స్వభావాన్ని అలాగే నిలుపుకున్నాయి. ఈ రెండు రకాల ప్రకంపనాల మధ్యనున్న తేడా ఏమిటంటే, మొదటిది వక్ర ధోరణిని కలిగి ఉంటే, రెండవది దేనినైతే మౌలికంగా కలిగి ఉండేదో దానినే కలిగి ఉంటుంది. ఆ పరబ్రహ్మంలో నివసించే శక్తులన్నీ మనిషిలో ఉన్నాయి. ఎందుకంటే అతని ఆలోచనా శక్తి ప్రధాన క్షోభ్ సమయంలో నున్నటి అణువులన్నింటినీ కలిగి ఉంటుంది. అయితే అవి భిన్న ప్రవృత్తిని కలిగి ఉన్నందువలన వాటి కార్యం ఇంకో గతిలోకి వెళ్ళింది. అతను కలిగియున్న ఇంద్రియ శక్తులు వ్యతిరేక మార్గంలో వినియోగింపబడసాగాయి. ఇవన్నీ కలిసి సంక్లిష్టతల ఎదుగుదలను అధికం చేశాయి. భగవంతునిలాగే అందులోని ప్రతి అణువు బలంగా శక్తివంతంగా అయింది. ఈ విధంగా మనిషి తనదైన ఒక చిన్న సృష్టిని ఉనికిలోకి తెచ్చాడు. అతని ఇంద్రియ శక్తులన్నీ ఆ విధంగా సజీవం కాబడి బలంగా అవిశ్రాంతంగా ఎదగగా అతని మనస్సు, ఆలోచనలు వాటితో సహకరించనారంభించాయి. ఇది ఆలోచనల ప్రపంచం సృష్టికి కారణమైంది.
సమతుల్యతకు విఘాతం కలిగి పరస్పరం విరుద్ధమైన ప్రవృత్తులు వృద్ధి చెందనారంభించాయి. ఆరు బయట విహరించమని ఒక ఇంద్రియ శక్తి ఇప్పుడు అతన్ని ప్రేరేపిస్తుంది. మరొకటి జలుబు చేస్తుందనే నెపంతో విహరించకుండా అతన్ని నివారిస్తుంది. మూడవది మరొక అభిప్రాయాన్ని ముందుంచుతుంది. నాలుగవది మరింకో దానిని సూచిస్తుంది. ఐదవది ధనార్జన గురించి ఆలోచించనారంభిస్తుంది. ఆరవది ఏదైనా ఉద్యోగం చేయాలని సూచిస్తుంది. అందుకు అతిగా కష్టపడనివ్వకుండా ఏడవది అతన్ని వారిస్తుంది. ఎనిమిదవది ఎవరైనా ధనవంతుని హృదయంలో చోటును సంపాదించి అతని యావదాస్తిని తనకు బదిలీ చేసేలా అతన్ని ప్రేరేపించే ఉద్దేశమై అతనితో సత్సంబంధాలు ఏర్పరచుకోమని సిఫారసు చేస్తుంది. అతడు ఆ సంపదను అనుభవించేందుకు పెళ్లి చేసుకుని పిల్లల్ని కలిగి ఉండనంతకాలం ఇదంతా నిరుపయోగమని ఘోషించేందుకు ఇంకొక ఇంద్రియ శక్తి ముందుకు వస్తుంది. చివరికి అతడు వివాహమాడి సంతానవంతుడు కూడా అవుతాడు. అప్పుడు పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతుంటే వారి చదువు గురించిన సమస్య తలెత్తుతుంది. అంతేకాక జమీలా యొక్క చక్కని అభినయాన్ని గురించి విని అతడు థియేటర్కు వెళ్ళాలన్న ప్రలోభానికి లోనయ్యాడు. అతడక్కడకు వెళ్ళి ఆ ప్రదర్శనను పలుసార్లు తిలకించాడు. జమీలా సరసాలాటలు అతని హృదయాన్ని ఆకట్టుకున్నాయి. ఆ ప్రదర్శనకు మళ్ళీ మళ్ళీ హాజరయ్యేలా ప్రేరేపించబడ్డాడు. జమీలా యొక్క సర్వస్వం అతని హృదయాన్ని ఆకట్టుకోసాగింది. ఇది ప్రేమ మొదలవడానికి దారితీసింది. ఇప్పుడు అతని మనసంతా ఆ ఆలోచన మీదే ఉండసాగింది. అలా దానిని తన అలవాటుగా మార్చుకోవడం ద్వారా దానికి మరింతగా బలాన్ని ఇచ్చాడు. ఈ వలయం ఆ విధంగా మరింత తీవ్రంగా ఎదగసాగింది. ప్రతి దానిని జమీలాలాగే చేసే ప్రవృత్తిని ఆ అలవాటు అతనిలో ప్రేరేపించింది.
ఇక తన కామవాంఛలను తీర్చుకోవడానికి కావాల్సినంత ధనాన్ని గురించి ఇప్పుడు అతను ఆలోచించసాగాడు. అయితే జమీలా గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండడం వలన చట్టబద్ధమైన మార్గాలలో డబ్బును సంపాదించడానికి అతనికి సమయం దొరకలేదు. చివరకు అతడు దొంగతనం చేయాలనుకోసాగాడు. కానీ అదే సమయంలో ఆపై ఉండే నేరారోపణ, కారాగార శిక్షలకు భయపడ్డాడు. కానీ జమీలా ఆలోచన అతన్ని ఎంత గట్టిగా కట్టి పడవేసిందంటే చివరకు దొంగతనానికైనా న్యాయం కాని మార్గాలకు పాల్పడ్డాడు. ఊహించండి, మొదట్లో ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎంతో గట్టిగా బంధించి వేసిన అతని ఆలోచనా ప్రభావం వలన ఎక్కడికి కొనిపోబడ్డాడు. అటువంటి సంఘటనలు ఈ వలయంలోని క్లిష్టతలకు మరిన్ని జతచేసి అతని ఆలోచనా ప్రభావం చేత దానికి మరింత బలాన్ని చేకూర్చగా అది వాటిని మరింత ప్రజ్వలింపజేసింది. స్థౌల్యత ఎక్కువ కాసాగింది. దాని దుష్ప్రభావాలు తీవ్ర ఉద్రేకం, క్రోధం, కామం ఇత్యాది వంటి మరిన్ని దుర్గుణాలు పెంపొందడానికి దారితీసింది. క్లుప్తంగా చెప్పాలంటే దుర్గుణాల పూర్తి సమ్మేళనం తయారైంది. ఇక దాని నుండి వెనుదిరుగుట అనేది కేవలం ఇంతకు మునుపు అతడు కూడబెట్టుకున్న వాటన్నింటినీ విసిరివేసే ప్రక్రియ ద్వారా ఆలోచనను సిద్ధంగా సన్మార్గంలో పెట్టి దాని వక్రబుద్ధిని తొలగించి వేయడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈ ఆలోచనను మళ్లింపచేయుట సామాన్య మానవుని శక్తికి మించినది కాబట్టి పతన అవకాశములన్నింటికీ అతీతమైన అత్యున్నత తలంలో తనను తాను సుస్థిరపరచుకున్న మహాత్ముణ్ణి అతడు ఆశ్రయించాలి. ఆలోచన యొక్క అధోముఖ ప్రవృత్తి అనేది మనిషి నిమ్నతలానికి దిగివచ్చి స్థూల రూపాన్ని దాల్చాడు అనే దానిని సూచిస్తుంది. అట్టి స్థితిలో తన సహచరులలో ఒకరితో భక్తి శ్రద్ధలతో తనను అనుసంధానం చేసుకోవడం అతనికి చాలా ముఖ్యం.
తద్వారా ఆ మహనీయుని ప్రభావంతో అతని అధోముఖ ప్రవృత్తిని సరిదిద్దవచ్చు. వెర్రి ఆలోచనలన్నింటి నుండి ఇది అతనికి ఉపశమనాన్ని కలిగిస్తుంది. అతను కూడా ఈ వలయాన్ని చిన్నాభిన్నం చేయడానికి ఆ మహనీయుడు చేసే ప్రయత్నాలకు సానుకూలంగా ఉండే అలవాట్లను అలవర్చుకోవాలి. ఉదాహరణకు, చెవులు కేవలం మహోన్నతమైన మాటలు మాత్రమే వినాలి. కళ్ళు పవిత్రమైనది, మంచిది అయిన దానిని మాత్రమే చూడాలి. హృదయం కేవలం ధర్మమైన దాని వైపు మాత్రమే మొగ్గాలి. ఇటువంటివే అనేకమైన ఇతరములు ఉన్నాయి. వాటిని తెలుసుకోవాలనుకుంటే చాలు, వాటంతట అవే అతని అనుభవానికి వస్తాయి. ఇదేగాక ఈ వలయాన్ని చిన్నాభిన్నం చేయడానికి గాను తన హృదయపూర్వకమైన ప్రయత్నాలను కూడా చేయాలి. ప్రతి దశలోనూ ఇందుకుగాను సాధనలు, ధ్యానములు ఉన్నాయి. అయితే సర్వత్రా దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం ఉండటం చాలా ముఖ్యం. ఈ వలయంలోని వివిధ చక్రాల వద్ద అనేక గ్రంథులున్నాయి. ఇంకా మరిన్ని ఏర్పడుతున్నాయి. వాటిని చెదరగొట్టడానికి తనలోని గ్రంథులను చెల్లాచెదురు చేసుకున్న మహనీయుని సహాయము, ఆసరాలు నిజంగా చాలా అమూల్యమైనవి. ఈ సిద్ధాంతం జాగ్రత్తగా అధ్యయనం చేయదగినది. ఇంతవరకు ఇవి రహస్యాలుగానే ఉన్నాయి. జనం వాటి గురించి యోచించి ఆచరణలో పెడతారనే ఉద్దేశంతో ఇప్పుడు వాటిని వెల్లడించడం జరిగింది. ఈ విషయంపై చర్చించిన పిదప పాఠకునికి నేను చేసే వినయపూర్వకమైన మనవి ఏమిటంటే, తనకు తానుగా అల్లుకున్న వలయాన్ని త్రెంచివేయడం ద్వారా ప్రకృతి సారమే అయినట్టి ఆ గుప్త శక్తిని తిరిగి సొంతం చేసుకునే ప్రయత్నం చేయాలి. మన కళ్ళ ముందున్న ప్రకృతి సరళత్వాన్ని ధ్యేయంగా తీసుకొని గత ముద్రలు సమసిపోయిన తర్వాత ఏదైతే మిగిలి ఉంటుందో అందులో ఇంద్రియాలన్నీ లయం చెంది దానితో సమానమైన అర్థాన్ని ఇచ్చేలా అవి తయారయ్యే విధంగా ఆ లక్ష్య సిద్ధికై ఉపక్రమించాలి. అప్పుడు మాత్రమే నిజమైన అర్థంలో నిన్ను ఆ పరతత్వం వైపుగా మరల్చుకున్నావని నీవు భావించవచ్చు. నేను పైన వర్ణించినది మాత్రమే అందుకోసం ఉన్న ఏకైక పద్ధతి.
తన వ్యక్తిగత వలయాన్ని చెల్లాచెదురు చేసి చిట్ట చివరగా తను పొందాల్సిన అత్యంత పరిశుద్ధత స్థితిని దాల్చే ఉద్దేశంతో తన అస్తిత్వంలోకి ప్రవేశించిన అనవసరమైన వాటన్నింటినీ విదిలించుకుంటూ తన కార్యకలాపాలను తగ్గించుకుంటూ పోవాలి. తన స్వీయ వలయాన్ని చెల్లాచెదురు చేసుకుని ఆ అనంతతత్వంలో తగినంతగా ఈదినట్టి మహాత్మునితో తాను సహచర్యం చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. Thank you master. ధన్యవాదములు.